ఒక టైలర్ వచ్చి ఇంకో టైలర్ షాప్లో దౌర్జన్యం చేస్తుంది, అది మీరే అడగాలి. అక్కడ కూర్చుని చూసారా మా మమ్మీ జాకెట్లు కుట్టుకుంటానని చెప్పేసి మా ఇంటికి వచ్చి మరీ ఆమె జాకెట్లు అయితే కుట్టుకుంటుంది. సర్లే కుట్టుకుంటుందిలే అనుకున్నాను, కానీ నా మిషనే స్వాధీనం చేసిద్ది అయితే అనుకోలేదు. నేనైతే ఒక చిన్న పిల్లకైతే నేను లెహంగా అనేది స్టిచ్ చేయాలి, దానికి తోడు ఐరన్ ప్లీట్స్ పెట్టాలి. ఈ ఐరన్ ప్లీట్స్ పెట్టేపటికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఎందుకంటే స్టిఫ్నెస్ ఉంటుంది, బట్ ఏమవుతుందంటే మనం పెట్టేటప్పుడు ఇబ్బంది పడిపోతున్నాం, క్లాత్ అనేది లైట్గా బెండ్ అవ్వకుండా వెళ్తుంది. కానీ చివరికైతే ఇది పూర్తి చేసినాక ఎంత బాగుందో మీరే చూసి చెప్పాలి ఎలాగొచ్చింది ఏంటనేది. మా మమ్మీ అలా చేసిద్దని అయితే అస్సలు అనుకోలేదు. మళ్ళీ అంటది నాకు ఆ మిషను అలవాటు లేదు, అది తప్పిపోయింది అని అంటుంది. ఎందుకంటే ఆ మిషను జాక్ మిషన్ అలవాటు అయిన తర్వాత మళ్ళీ నార్మల్గా ఈ మిషన్కి రావాలంటే అసలు రాలేరు కదా. దీని మీద అసలు స్టిచ్ చేయడం అనేది మా అమ్మకు కుదరడం లేదు, ఎప్పుడో మర్చిపోయింది. ఇక అందుకే పోన్లే పాపమని ఆమెకి ఇచ్చేసాను. ఫైనల్గా అయితే ఇది 9 ఏళ్ల పాపకైతే నేను స్టిచ్ చేస్తున్నాను. లంగా మొత్తం పూర్తయిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది నెక్స్ట్ వీడియో అనేది నేను పెడతాను. ప్రజెంట్ అయితే నేను ఐరన్ ప్లీట్స్ పెట్టడానికి నాకు చాలా అంటే చాలా టైం పట్టింది, చాలా టైం తీసుకుంది. ఫైనల్గా ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నారా నా ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి.